అందరికీ హాయ్. ఈరోజు మటన్ కూరను చేసుకుందాం. బగారన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా కళాయి వేడైన తర్వాత రెండు చెంచాల ధనియాలు వేసుకోవాలి. లవంగాలు, సాజీరా, చెక్క, ఇలాచి, మిరియాలు, స్టార్ పువ్వు, కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత బగారా ఆకు వేసుకొని కొద్దిగా సాజీరను కూడా వేసుకోవాలి. తాలింపులో సాజీరా వేసుకుంటే మటన్ మంచి రుచిగా వస్తుంది. ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి శుభ్రం చేసుకొని పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు దీంట్లోకి మసాలాను తయారు చేసుకుందాం. మసాలా చేసుకునేటప్పుడు నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటే మసాలా చాలా బాగుంటుంది. మటన్లో ఉన్న నీరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కలిపి మూత పెట్టి మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత వేడి వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసున్నర నీళ్ళు పోసి ఉడికిపెట్టుకుంటున్నా. ఇట్లా వేడి నీళ్ళు పోయడం వలన మటన్ త్వరగా ఉడుకుతుంది. కారం వేయక ముందుకే నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా నేను పోసిన నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం సరిగ్గా ఉంటే మటన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మరొకసారి మూత తీసి కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు ఇందులోకి మరొక కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మరొకసారి మూత తీసి కలుపుకొని ఇందులోకి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుంటే మటన్ తయారైంది.